SHG app నందు CC గారి డాష్బోర్డ్లో గృహ జీవనోపాధి పథకం ఏ విధంగా నమోదు చేయాలనేది ఒకసారి మనం తెలుసుకుందాం. ముందుగా మనం VCC login అయిన తర్వాత గ్రామ సంఘం సెలెక్ట్ చేసుకోవాలి. గ్రామ సంఘం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ లాగిన్లో మీరు ఏదైతే సంఘాన్ని చేద్దాం అనుకుంటున్నారో ఆ సంఘం సెలెక్ట్ చేసుకోవాలి. ఉదాహరణకి భారతీయ సంఘం మనం సెలెక్ట్ చేసుకుంటే సంఘ నిధి మొత్తం మన వివరాలన్నీ ఎంటర్ చేయాలి. ప్రస్తుతం మన దగ్గర వివరాలు ఏమీ లేవు కావున 0 పెడుతున్నాను. మీ దగ్గర వివరాలు ఉంటే అన్ని వివరాలు పూర్తిగా నమోదు చేయండి. డిపాజిట్లు అయ్యి అందజేయ తదుపరికి వెళ్ళాలి. తదుపరికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు కొన్ని వివరాలు కనిపిస్తాయి. Complete members, pending members. Pending members అంటే ఇందులో 9 మంది లోన్ అడిగారు, 9 మంది వివరాలు కనిపించాయి. ఇక్కడ వివరాలు కరెక్ట్గా లేకపోతే ఎడిట్ ఆప్షన్కి వెళ్ళి మనం ఎడిట్ ఆప్షన్లో బ్లూ కలర్లో కనిపిస్తుంది ఎడిట్ ఆప్షన్. ఎడిట్ ఆప్షన్లో మనం క్లిక్ చేసుకొని బ్యాంక్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. బ్యాంకు బ్రాంచ్ తప్పుగా ఉంది కావున సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ బ్యాంకు బ్రాంచ్ సర్చ్లోకి వెళ్ళి నా బ్యాంకు బ్రాంచ్ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఖాతా నెంబర్ తప్పుగా ఉంది కావున ఖాతా నెంబర్ మరొకసారి ఎంటర్ చేసుకున్నాను. ఖాతా నెంబర్ ఎంటర్ చేసేటప్పుడు ఏమైనా తప్పులుంటే ఒకటికి రెండు సార్లు సరి చూసుకోవడానికి అదే ఖాతా నెంబర్ 2 సార్లు ఎంటర్ చేయవాలని అడుగుతుంది. ఈ 2 సార్లు కూడా మనం యాప్లో నమోదు చేయాలి. 2 సార్లు కరెక్ట్గా నమోదు చేసిన తర్వాత మాత్రమే మనం నెక్స్ట్ తదుపరికి అనేది వెళ్ళడం జరుగుతుంది. లేని పక్షంలో మీరు తప్పు నెంబర్ ఎంటర్ చేశారనే వివరాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు సేవ్ చేసుకొని ఈ సభ్యురాలకు సంబంధించి వ్యవసాయ కూలీకి అడిగింది 1,50,000. ఈ వివరాలు బయోమెట్రిక్ ద్వారా ఆప్షన్ పెట్టుకొని ఈ బయోమెట్రిక్ ఆప్షన్ కూడా కొన్ని వివరాలు మనకు అడుగుతుంది. మేము ఓన్లీ ఈ వివరాలు గోప్యంగా ఉంచుతామని చెప్పి వాళ్ళ దగ్గర బయోమెట్రిక్ తీసుకోవడం జరుగుతుంది. ఇది సమర్పించిన తర్వాత మ్యాప్ ఏదైతే ఉందో మ్యాప్ సెలెక్ట్ చేసుకుంటాము. మ్యాప్ సెలెక్ట్ చేసుకుంటాం. మీరు డివైస్ పరికరాన్ని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. డివైస్ పరికరం స్టార్టెక్ సెలెక్ట్ చేసుకుంటూ F2020 select చేసుకున్నాను. ఇది ఓకే చేసుకున్న తర్వాత మీకు ఆ సభ్యురాల దగ్గర నుంచి వివరాలు తీసుకోవడం.